పనగంటాకు అండి, పనగంటాకు కోసుకున్నాం. పనగంటాకు ఇదిగోండి. తోటకూర, తోటకూర అండి. ఇది తెలగపిండాకు, తెలగపిండాకు, అది కరివేపాకు, అది గల్జేరండి, గల్జేరు. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఇవండి వంకాయలు, పొటల్స్, ఒక బీరకాయ, బెండకాయలు అయినాయండి. ఇవేనండి కోసుకున్న ఆకుకూరలు, కూరగాయలు. ఇవాళ హార్వెస్ట్. ఉంటానండి. నమస్తే అండి. ఈరోజు మా మిద్దె తోటలో పూసిన పువ్వులు ఇగోండి. బీరకాయలు అయినాయి, 2 బీరకాయలు, ఇవి వంకాయలు, బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, మిర్చి అండి, పచ్చిమిరపకాయలు 4 అయినాయి, పచ్చిమిరపకాయలు అండి. ఇవేనండి ఈరోజు మా మిద్దె తోటలో అయిన కూరగాయలు, పువ్వులు.